హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు మష్రూమ్ కూర వండుతున్నాను. నేను ఎలా వండుతానో చూడండి. ఈ మష్రూమ్ అరకిలో తీసుకున్నానండి, ఫ్రెష్యే. కాకపోతే మా పాపని ఫ్రిడ్జ్లో పెట్టి రమ్మంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది, అందుకు కొంచెం ఎర్రబడి. ఎప్పుడు కూడా మష్రూమ్ని డీప్లో పెట్టకూడదు అనమాట, ఇది గుర్తుంచుకోండి. ఇలా ఎర్రబడిపోతాయి అన్నమాట, తెల్లగా ఉండవు. నిన్న తెల్లగా మల్లెపూల్లో ఉన్నాయండి చక్కగా. నేను సాయంత్రం తెప్పించాను ఫ్రెష్, పొరపాటు వల్ల ఇలా ఎర్రపడిపోయింది అనమాట. ఒక ఉడుకు ఉడకనిద్దామండి. కొంచెం ఉప్పేసి మష్రూమ్ కొంచెం ఉడకబెట్టుకోండి. ఇలా 2 పొంగులు వచ్చాక కట్టేసేయటం. వాటిలోకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, చిన్న అయితే 2 తీసుకోండి. అల్లం వెల్లుల్లిపాయలు, టమాటాలు 2, పచ్చిమిరపకాయలు 4-5 తీసుకున్నాను. గసగసాలండి ఒక స్పూను, పెరుగు ఒక కప్పు, జీడిపప్పు ఒక 10-15 దాకా నానబెట్టుకోండి. 4 ఎండుమిర్చి, మిరియాలు, దాల్చిన చెక్క 2 ముక్కలు, యాలక్కాయలు 2 ముక్కలు, లవంగాయలు 4, కొంచెం పోపులోకి జీడిపప్పు అండి. ఇంకా కారం అవసరం లేదు, సరిపడా ఉప్పు, కొంచెం నెయ్యి, నూనె కావాలి. అంతేనండి కావాల్సిన పదార్థాలు. వీటన్నిటిని మిక్సీ పట్టేద్దాం మొత్తం అన్నీ. ఒక ఆ జీడిపప్పు మాత్రం కొంచెం తిరగమాతలో కొంచెం ఇక్కడ అన్నీ మిక్సీ పట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది ఒకసారితో.